రోజా ఏమనింది గాలి నా కొడుకులు అనిందా నేను ఒకటి అడవుతాను హాఫ్ ప్లేటు మా రోజక్క ప్రెస్ మీట్లు చూస్తున్నా మళ్ళీ పాత రోజక్క వచ్చేసింది బయటికి ఇప్పుడో రోజక్క ఓడు గుర్తుపెట్టుకో మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి నువ్వు మాకు మర్యాద ఇచ్చావనుకో నీకు ఇంకా ఎక్కువ మర్యాద ఇస్తావు నువ్వు సం సంస్కారంతో మాట్లాడేవనుకో ఇంకా సంస్కారంతో మాట్లాడతావు మేమేమంటాం రోజా అంటానా రోజెక్క అంట ఇంత ముద్దుగా పిలుస్తాను నేను ఎవరైనా పిలుస్తారట రోజెక్క అంట ఎందుకు మాడపడుచు నువ్వు మా ఇంట్లో మనిషివి గాలి నా కొడుకులు గాలిలో గెలిచిపోతారు అనిందనుకుంటా కదా గాలి నా కొడుకులు గాలికి గెలిచారు సరే నేను చెప్పిన దానికి రిప్లై అయ్యా గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు బాగుందా అవసరమా మనకే నాకెంత అసహ్యంగా ఉందట మాట్లాడడం నాకు నచ్చద్దా గాలి నా కొడుకులేంది గాలి ముండ అంటే ఏం చేస్తావు పద్ధతి ఉండబల్లే రెస్పెక్ట్ ఉండబల్లే రాజకీయాల్లో అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు మేమన్నా మాట్లాడతాం అని ఏడొస్తావు ఏంది మే ఏడ్చే ముందు ఒకసారి ఆలోచించా నేను మాట్లాడతానే కదా వాళ్ళు మాట్లాడిందనే ఏందా ఏడుపు నువ్వు మాత్రం ఊర్లో అందం పెట్టొచ్చు గాలి నా కొడుకులేంది ఇంకా ఎక్కువ మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది నేను ఒకటే చెప్తున్నా గేవ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ మన రాజకీయాలు బాగుండాలంటే మీరు రెస్పెక్ట్ ఇవ్వాలా మేము రెస్పెక్ట్ ఇవ్వాలా మీరు రెస్పెక్ట్ ఇస్తే మేము రెస్పెక్ట్ ఇస్తాం యా ఎనిమో సి పాపం లాస్ట్ టైం రోజక్క మా రోజక్క గెలవడం అంటే అది మనము మనం చేసిన తప్పే వాస్తవంగా ఆ రోజు అదేదో చిన్న డిస్ప్యూట్ వల్ల ఆమె నగి ఆ కాన్స్టిట్యువెన్సీ గెలిచిందిగా నగిరి లేకపోతే అసలు రోజక్క గెలిచే ప్రసక్తే లేదు గుర్తుపెట్టుకోండి అది ఫ్రస్ట్రేషన్ ఒక ఫ్రస్ట్రేషన్ ఏంటంటే ఏందిరా ఇంత లిక్కర్ స్కామ్లో ఇంత ఇన్ని నోట్లు పడుతున్నాయి ఆ నోట్లు మాకేవారు సరిగ్గా రాలేదే మా షేర్ రాలేదని బాధపడే వాళ్ళు తప్పితే ఈరోజు నేను ఒకటే చెప్తున్నా ఒకరిని నగిరిలో మా ఎమ్మెల్యే బాను ఈ శ్రమ వెరీ రినౌండ్ ఫ్యామిలీ మంచి కుటుంబంలో నుంచి వచ్చినాడు అతను అతనేం గాలికి రాలా నీలాగా ఇలా గాలంతా ఊరంతా సైక్లోన్ లాగా చుట్టి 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 నగిరికి రాలే అప్పుడు నగిరిలో పుట్టి పెరిగిన బిడ్డల ఈరోజు బాను నగిరిలో పుట్టి పెరిగాడు నువ్వు ఆడున్నావు నువ్వు ఎప్పుడొచ్చావు ఈరోజు గాలినా కొడుకు అంటున్నావే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు తల్లి ఎలా వచ్చావు మొన్న వరకు ఎక్కడున్నావు నవ్వే దానివి అదేం టీవీ షో జబర్దస్త్ ఈడకు వచ్చేసి గాలి నా కొడుకు కాబట్టి గాలి ముండ మాటలు మా మాట్లాడొద్దని ఒకసారి మనవ చేస్తూ యా ఎనిమో సి ఒకటి మనం జనరల్గా ఏమనుకుంటాం సిట్ విచారణ నాకు నేను సిట్టు విచారణ వేయగానే ఒక నేను నాకు తెలిసి ఒక నెల రోజులు అయిపోద్ది అనుకున్నా ఇదేంది ఇది ఇంకొక రెండు నెలలు కూడా తొవ్వే కింద వస్తుంది తొవ్వే కింద వస్తుంది ఈ ఫ్లైట్లు ఈ డబ్బులు అమాయనా రెండు వేల రూపాయలు ప్యాకెట్ దొరికిందంట ఒరే ఆ రెండు వేలు కూడా మీరు మార్చుకోకపోతే మా తప్ప ఒక ప్యాకెట్ దొరికింది రెండు వేల రూపాయలు రద్దు చేశారు అప్పుడు మీరు మార్చుకోలేకపోయారు ఏదో మిగిలిన డబ్బులు ఉంటాయి మీకేం కరువు డబ్బులు ఆ రెండు వేల రూపాయలు ప్యాకెట్ ఉంది అంటే పదకొండు కోట్లు మీకు సంబంధం లేదు ఎవరికి సంబంధంరా నాకు సంబంధమా అన్న లెక్కన మేము సంపాదించావా లేదా చంద్రబాబు నాయుడికి అన్నా మీరు ఇచ్చారా వెంకటేష్ నాయుడు చంద్రబాబు నాయుడుతో ఫోటో ఇప్పుడు నువ్వు ట్రంప్తో ఫోటో కావాలా నీక చెప్పు నేను ట్రంప్ తీసుకొని ముద్దు పెట్టుకుంటుంటాం ఐదు నిమిషాల్లో ఇస్తా ఏ వాడి ఐదు నిమిషాలు ట్రంప్ వచ్చి నాకు కిస్ కొడతాడు సో ఎన్ని ఫేక్ ఫోటోలు కాదు నేననేది ఒకటి తప్పు జరిగింది ఫ్లైట్ మేనిఫెస్టోలు ఉన్నాయి ఆ అబద్ధాలు కాదు కదా ఎవడ ఫ్లైట్ ఎక్కిన ఎయిర్పోర్ట్లో మేనిఫెస్ట్ ఉంటుంది ఏ ఫ్లైట్ నెంబరు ఎవరు ఎవరు ఎక్కారు అని కంపల్సరీ ఉండాల్సిందే పదకొండు కోట్లు దొరికింది మా డబ్బు కాదు ఎవరు డబ్బు మా డబ్బా చెప్పింది ఎవరు సిట్టికి పదకొండు ఆడుందని ఎలా తెలిసింది ఎలా తెలిసిందంటే దాంట్లో ఎక్యూజ్ అయిన వాళ్ళు చెప్పారు కాబట్టి దాంట్లో ఇరుక్కున్న వాళ్ళు సిట్టు విచారణలో అయ్యా పదకొండు కోట్ల ఇటు దాచినాము అని అయినా మీ పిచ్చి కాకపోతే చంద్రబాబు నాయుడు ఆ డబ్బు పంపించాడు అన్నాడు ఒకటి నాతో మా చంద్రబాబు నాయుడు పదకొండు కోట్ల రూపాయలు సిట్టి విచారణకి వాళ్ళు ఇరికిచ్చేదానికి ఖర్చు పెట్టాలా వాళ్ళు చేసిన పాపాలు వెయ్యి ఉండయి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు ఆ సంస్కృతి తెలుగుదేశం పార్టీలో లేదు మేము ఎవరిని ఇరికిచ్చాలని అనుకోం తప్పు చేస్తే మీరు ఇరుక్కుంటారు మేము వలేసామనుకో సగం మంది ఎమ్మెల్యేలు జైల్లో ఉండాలి ఇప్పుడు ఉన్నారా ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఈరోజు మిథున్ రెడ్డికి మీ కార్యకర్తలు ఆ జైలు కాడ నిన్న ఫోటోలు చూసా చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు అసలు యా జైలు దగ్గరికి రానిచ్చారా ఒక్కరిని బ్యారికేడ్ లేసి సాపేసారు కానీ ఈరోజు దట్ ఇస్ తెలుగుదేశం దట్ ఈస్ తెలుగుదేశం దట్ ఈస్ తెలుగుదేశం పార్టీ రూల్స్ న్యాయం ధర్మం అవి ఉండయి కాబట్టే ఈరోజు మేము ఇంకా పార్టీలో ఉన్నాం పార్టీ కోసం పోరాడుతున్నాం మార్చాలి కదా ఇప్పుడు లిక్కర్ కేసులో రోజు సాక్షిలో గంటలు గంటలు నేను పొద్దున్నే నాకు లేయంగానే కొంచెం డల్గా ఉండేననుకో ఏం చేస్తుంది తెలుసు వీకా ఏడు గంటలకు సాక్షి ప్రోగ్రాము చూడు కొమ్మినేని ఇది అబ్బా ఏమి మా కొమినేని అంకుల్ అబ్బా అసలు అది చూస్తుంటే బాగా జోషొచ్చేస్తుంది డల్ అయిపోయింది అంటా నవ్వుతాను నేను ఏం చెప్తాడంటే అతను నిజంగా అంత కామెడీయే ఒక్క నిజం ఉండదు దాంట్లో ఆమె ఎవడో ఫోన్ చేస్తాడు ఫోన్ వాడు ఏమైనా పొరపాటు మాట్లాడితే కట్ అయిపోతుంది వాడు ప్రోగా మాట్లాడితే ఇనిపిస్తాడు సో నేనేమంటానంటే ఈ జస్టిఫికేషన్స్ వద్దు అయిపోయింది సినిమా మీరు ఇరుక్కున్నారు దయచేసి వచ్చి తప్పైపోయిందని క్షమాపణ అడిగి జైలుకి పోయేసి న్యాయ వ్యవస్థ ఏ శిక్ష ఇస్తే ఆ శిక్ష అనుభవించేసి రాండి మళ్ళీ రాజకీయ ప్రవేశం చెయ్యండి మేము వెల్కమ్ చేస్తాం ఎవరిని మేము దూరం చేయడం మనం అందరం ఒకటే ఒక కుటుంబం పొలిటికల్గా మీరు వైసీపీ వీడొచ్చు మేము టీడీపీ ఉండొచ్చు వే నాట్ ఎనిమీస్